అందుకే అంబటి రాంబాబు గారికి నేను అంటున్నా అడుగుతున్నా మీ ద్వారా ప్రశ్నిస్తున్నా మిస్టర్ అంబటి రాంబాబు మాజీ మంత్రి వర్య ఆ పార్టీ నుంచి లోడలోడ మాట్లాడే నాయక ఏం మాట్లాడేనా ఏంటండి ఇది అయ్యేసిన టర్స్ చేస్తారండి దొంపదేగా నువ్వు లా చదివావా ఏం చదివా లా చదువుకున్నావా చదువుకున్నావా ఐఎస్ రెట్టు అరెస్ట్ చేస్తారండి పిఎస్ఆర్ ఆంజనేయుల అరెస్ట్ చేస్తారు ఏం పిఎస్ఆర్ ఆంజనేయులే ఉన్న చట్టానికి అతీతుడా ఐపీఎస్ అయితే చట్టానికి అతీతుడా నేను అడుగుతున్నా అంబటి రాంబాబు నువ్వు ఇదేనా ఆయనకు చెప్పేది రాంబాబుని అడుగుతున్నాను ఐపీఎస్ ఆఫీసర్ ఏ చట్టానికి అతీతుడా ఐఏఎస్ ఆఫీసర్ కూడా ధనుంజయ కృష్ణమోహన్ రెడ్డి ఈ బ్యాచ్ కూడా అరెస్ట్ అయ్యారు ఐఏఎస్ అయితే చో ఐఎస్ దొంగోడైనా దుష్టుడైనా హత్య చేసినా వాడిని ఏం పట్టుకోవద్దని ఎక్కడ నుండి ఆ చట్టంలో మీ దొంపలగా ప్రజాస్వామ్యను కొట్టేసి తందనాలాడి పైకి నిర్దోషాలు మాట్లాడతారా అటు నాన్ సెన్స్ పైగా నువ్వు కోర్ట్ వేసుకొని కోర్టుకు వెళ్తావా ఏదో జోకర్ లాగా ఏం చదువుతావు జడ్జి గారి దగ్గర సార్ ఐఏఎస్ నర్స్ చేశారు సార్ చంద్రబాబు గారు ఆయన మీద చర్య తీసుకోండి అని చెప్తావా ఐపీఎస్ ని అరెస్ట్ చేశారు సార్ మీకు తెలుసుగా సార్ ఐపీఎస్ ని అరెస్ట్ చేయకూడదు ఐఏఎస్ నర్స్ చేయకూడదు అని చెప్తావా దేశ ప్రధాని పద్దెనిమిది సంవత్సరాలు ప్రధాని చేసిన గౌరవ ఇందిరాగాంధీ గారు కానిస్టేబుల్ చూపలేసినాడు జైల్లో మీకు నాకు తెలిసిన విషయం మీకు తెలియజేస్తున్నా ఆ కానిస్టేబుల్ బయట కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు కానిస్టేబుల్ బయట జైల్లో ఉన్న ఇందిరాగాంధీ గారు భయ్యా తోడ న్యూస్ పేపర్ దేనా మేము తేకితే నయమా కోర్ట్సా పర్మిషన్ లో కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే ఈ న్యూస్ పేపర్ ని గదిలోకి ఇస్తా అన్నాడు అది చట్టం మిస్టర్ రాంబాబు ఐఎస్ఎన్ఆర్స్ చేస్తే అట్లా ఐపీఎస్ఎన్ఆర్స్ చెప్పు నీకు అర్థమైంది కదా రాంబాబు ఇంకొక ఆయన ఉన్నాడు రాజమండ్రిలో సకల శాస్త్రాలు చదువుకున్నానంటాడు ఆయన తాను మేధావినని సర్వశాస్త్రాలు తనకు తెలుసునని గోడ మీద పిల్లిలాగా ఉంటూ తన దివంగత నాయకుడి కొడుకు ఏదో రకంగా సాయం చేసి మరలా అధికారంలోకి తీసుకురావాలని తపన పడుతూ పడుతుంటున్నా ఆ పెద్ద మనిషికి తెలియజేస్తున్నా ఐఏఎస్ నువ్వు పెద్ద మేధావ్యా నువ్వు పెద్ద తెలివిగలవాడవా ఏం సార్ గోడమ పిల్లి లాగా ఉంటావు నీ దోంపద ఇంకా వస్తావా ప్రశ్న మాట్లాడతావా ఐపీఎస్ నర్స్ చేయకూడదా ఐపీఎస్ హత్య చేస్తే వదిలేద్దామా కోట్లు కోట్లు కొట్టేస్తే వదిలేద్దామా తాగి తందనాలు పెడితే వదిలేద్దామా ఆడపిల్ల కుంగు లాగితే వదిలేద్దామా ఏమిలా చదివినావా నువ్వు ఎక్కడ చదివినావా ఏ ఊర్లో చదువుకున్నావు ఏనా బురబొక్కల కాలేజీలో చదివినట్టున్నావు ఇలా మాట్లాడొచ్చా మీరు లాజ అది చట్టం తెలిసిన వాళ్ళగా తప్పు తప్పుదారి పట్టిస్తారా రిమాండ్కి వెళ్ళారు ముద్దాయిలు ఏడుగురు ముద్దాయిలు రిమాండ్లో ఉన్నారు రికార్డ్ ఈజ్ విత్ యూ దట్ ఇస్ ఓపెన్ రికార్డ్ కోర్టులో మాట్లాడు కోర్టుకెళ్తే గజ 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 వణుకుతున్నారు సార్ కోర్టుకెళ్తే కోర్టులకు అర్థమైంది ఎస్ స్కామ్ జరిగింది అక్కడ వేలాది కోట్ల రూపాయలు దోపిడీకి గురైంది అని న్యాయస్థానాలకు అర్థమైంది వంద కోట్లకే ఆ రకంగా బిగించిన న్యాయస్థానం వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేస్తే ఊరుకుంటుందా అందుకే ఇద్దరు ఇందాక చెప్పిన గోడ మీద పిల్లి మన రాంబాబు ఇద్దరు కూడా తేలు కుట్టిన దొంగల్లాగా కిమ్మనుకున్న కూర్చో ఎక్కడ లేదు స్టేట్మెంటు అవినీతి ఏ లిక్కర్స్ కాములు అవినీతి జరగలేదు అంటలేదు ముఖ్యమంత్రి గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఒక మంచి సిట్ని నిష్ణాతులైన అధికారులతోటి సిట్ వేశారు బ్రహ్మాండంగా దర్యాప్తు జరుగుతుంది దర్యాప్తు గురించి కాస్త కాస్త తెలిసిన వాడుగా నేను చెబుతున్నాను నేను బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తున్నారు అవినీతి పరులు ఇంకా మిగిలిన అవినీతి పనుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు గసగస వణుకుతున్నారు మీరెందుకు తత్తరపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా మీకు తెలియదు బ్రదర్ ఎప్పుడైతే ధనుంజయ్ రెడ్డి ఐఏఎస్ కృష్ణమోహన్ రెడ్డి ఐఏ ఆయన కూడా ఐఏఎస్ వచ్చింది కదా ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడు ఏదో వెలగబెట్టాడంట పెట్టాడంట ఈరోజే చూశాను అందులో కూడా నేను వెళ్ళట్లేదు చాలా ఇట్లా తీస్తే చాలా వస్తాయి అందుకు వెళ్ళట్లేదు ధను కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద తలలని కూడా షేక్ షేఖార్డు ఇచ్చారు సిట్ వాళ్ళు పెద్ద పెద్ద తల అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇదిలా ఉంటే నీ చెత్తపత్రికలు ఏమిటను రాయించేది మూడు నాలుగు పేజీలు రాయిస్తావా అలా పత్రికేనా దట్ ఈజ్ యువర్ హ్యాండ్ బిల్ కరపత్రిక అది పత్రిక పేరు చెప్పట్లేదు నేను అది పత్రిక కాదు నీది అదొక కర్రపత్రిక లేకపోతే ఆరు పేజీలు రాస్తావా మీ వాళ్ళు అవినీతి ఎలా రాస్తావు ఎవరిని ఈ ఈరోజు నేను నీకు చెబుతున్నాను రాష్ట్ర ప్రజలు అందరికీ అర్థమైంది వేలాది మంది చనిపోయినారు నీ సారా నీ స్పూరియస్ లిక్కర్ తాగి నువ్వేం కోర్టు సంపాదించుకున్నావు వాళ్ళే మనుషుల్లో పోగొట్టుకున్నారు అందుకే చంద్రబాబు నాయుడు గారు స్పందించి సిట్ వేశారు లక్షలాది మంది లివర్లు లేవండి అంటే చాలామందికి ఈ రథ ఈ పని వల్ల లక్షలాది మంది ఈ బలహీనతకు గురైన వాళ్ళు ఈ మధ్యమునికి బానిసలైన వాళ్ళు కొంతమందికి చాలామందికి లక్షలాది మందికి లెవర్ లేదు లెవర్ లేకుండా బతుకుతున్నారు హూ ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ దట్ మీరు కాదా మీ అవినీతి కాదా మీ దొంగ పద్ధతి కాదా ఎవరు అందుకే చంద్రబాబు గారు సిట్ వేశారు అవినీతి పనుల గుండెల్లో రైలు పరిగెత్తుతూ ఉన్నాయి ఆపండి నీ చట్టపత్రికలో మీ పనికి రాత్ర గో టు కోర్ట్ అతను మీకు అర్థమవుతుందో లేదో ఓపెన్ రికార్డ్ సార్ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు రిమాండ్ రిపోర్ట్ ఉంది కేసు డైరీ ఉంది కోర్టు లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంది అక్కడ వెళ్ళండి కోర్టుకి సార్ మా కసిరెడ్డి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు సార్ దొంపతి ఆడి ప్రయాణమే దొంగ ప్రయాణం మాడు పేరు పెట్టుకొని ప్రయాణం చేస్తే ఏ పేరు విజయరెడ్డి రెడ్డి పేరు మీద విజయరెడ్డి విజయ్ రెడ్డి అంటావా మీరు అన్నీ కసిరెడ్డి అంటారా ఇవన్నీ బయటికి రావాలి కదా అందుకే ఈ రోజున మేము కూడా విజ్ఞప్తి చేశాం అయ్యా బాహుబలి ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ పుష్ప ఇవన్నీ కూడా పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు సార్ రెండు రెండు వేల కోట్లు సార్ సంపాదించింది ఈ లిక్కర్ అవినీతిలో ఈ మేధావి టీం ఈ అవినీతి సామ్రాట్ టీం ఈ అవినీతి చక్రవర్తి టీం పద్దెనిమిది వేల కోట్లు సంపాదించారని మాకున్న సమాచారం సార్ ఈ సిటీ ఇవన్నీ కూడా బయటకు తీయాలి సార్ ఈ సిట్టు బయటకు తీసి భారతదేశానికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ నాయకత్వంలో ఒక మోడల్గా ఉండాలి సార్ అవినీతి చేయాలంటే కంగారు పడాలి సార్ ఎంతటి వాడైనా కూడా దయచేసి ఆ రూపేనా కూడా ఎంతంత ఎవరెవరు ఎంతంత ఎంతంత తెల్లారేటప్పటికి మేడలు కొట్టేశారు సైకిల్ మీద తిరిగిన వాడు ఇంఫాలా కారులో తిరిగాడు ఎక్కడి నుంచి వచ్చినాయి వీటి చెప్పి కూడా ఇవన్నీ కూడా బయటకు తీయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను సార్ ఐదేళ్లలో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల దారి మళ్ళీందని చెప్పి టెంటేటివ్గా మాకు తెలుస్తుంది ప్రజల సొమ్ము కాదా సార్